అనేది డెఫినెట్గా తీసుకుంటాడు. తప్పు చేసిన అధికారికి శిక్ష పడవలసిందే. ఎందుకనంటే వాళ్ళు భయంతో చేసినా భయంతో చేసేటప్పుడు వాళ్ళు ఏం చేయాలి, ఈ ప్ర- ఈ ఉద్యోగంలోంచి బాధ్యతగా పక్కకు తప్పుకోవాలి. ప్రభుత్వ సొమ్ము, ప్రజల సొమ్ము దుర్వినియోగం అవుతున్నప్పుడు, ప్రభుత్వ సొమ్ము కాజేస్తున్నప్పుడు, ఏదైతే పార్టీ కాజేస్తుందో దీంట్లో మన చేతికి మట్టి అంటకూడదని వాళ్ళు చేయాలి. కానీ వాళ్ళు వంత పాడుతూ ఎవరైతే సంతకం పెట్టారో సంతకం పెట్టిన ప్రతి అధికారి కూడా దీనికి బాధ్యత వహించవలసిందే. ఎందుకంటే భవిష్యత్తులో ఏ అధికారి కూడా ఇటువంటి నిర్ణయం తీసుకోకుండా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు అవినీతి చేస్తుంటే అవినీతికి ఎవరైతే కొమ్ము కాసిన అధికారులు చర్య తీసుకోకపోతే రేపొద్దున రాబోయే రోజుల్లో కూడా అధికారులు ఇలాగే ప్రవర్తిస్తారు. ఏ అధికారి అయినా మేము ఎలా జవాబుదారో ప్రజలకి అధికారి కూడా జవాబుదారీ. జవాబుదారితనం లేకపోతే ఇటువంటి అక్రమ నిర్ణయాలు వస్తాయి. కాబట్టి ఇటువంటి దాని మీద చర్య తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
అన్నీ అయిపోయినాయి. ఇక యాదవుడికి ఇచ్చిన యాభై గజాల్లో కూడా ఇల్లు కట్టలేకపోయారు. నాలుగు ఎకరాల్లో ధర్మకోసం చేయండి. ఏదన్నా మీ ప్రజలకు ఉపయోగపడేది చేసేటట్టు చేయండి బాబు. ఈ కోటలను బద్దలు కొట్టకుండా వాళ్ళు ప్రజావేదిక కూర్చున్నట్టు ఆ
మాకు చిరంజీవి సంఘాలు ఉన్నాడు కదా, ఆర్కే నాయుడు అంటున్నాడు.
వస్తున్నాయి వస్తున్నాయి.
మాకు చిరంజీవి సంఘాలు ఉన్నాడు కదా, ఆర్కే నాయుడు అంటున్నాడు.